ఓరల్లీ అయితే ఇప్పటికి తీసుకోవట్లేదు సార్. ఎంత మనం ఇన్సిస్ట్ ఇన్సిస్ట్ చేసినా కానీ తీసుకోవట్లేదు.
Is doing for a cause కదా. మనం ఒక స్టెప్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడే పోలీసులు కూడా వారిని సైఫా సైదాబాద్ లో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఐసీయూలో ఉన్నాడు. కండిషను కొన్ని హిట్ అయింది, ఇవన్నీ కూడా కొద్దిగా డ్యామేజ్ అవుతున్న విషయం చెప్పారు. మరి ఓవరాల్ ఫ్లూయిడ్ తీసుకుంటేనే మన యొక్క సేఫ్టీ ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఏది ఉన్నప్పటికైనా ప్రభుత్వం దిగి రావాలి. ఇటువంటి ఒక విద్యార్థులకు వారు ఆశ్వాసన ఇవ్వాలి, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తుందని చెప్పాలి. అదేవిధంగా వారు ఏ యూత్ డిక్లరేషన్ చేశారో ఉద్యోగాలు నియామకాల్లో మాత్రం తప్పకుండా ప్రభుత్వం చర్య తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. లక్షలాది మంది యువకులు ఈరోజు వేలాది ఒక ఉద్యోగాల కోసము పలకాపల కాసి ఈరోజు అశోక్ నగర్ లైబ్రరీలో వాళ్ళు చదువుతూ పక్కన గదులు తీసుకొని ఐదు రూపాయలు భోజనం చేస్తూ ఈరోజు వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది.
ఆరు ఆరు
మరి అటువంటి విద్యార్థుల కోసం ఈరోజు అశోక్ ఈ యొక్క చర్య తీసుకోవడం జరిగింది. అశోక్ గారి పట్ల మన సింపతి ఉన్నది. మరి వారు ఈరోజు వారి భార్యను కలిశాను, డాక్టర్స్ కలిశాను. వారి పరిస్థితి రోజు రోజు క్షీణిస్తున్నది. మరి ప్రభుత్వం ఇప్పటికైనా ఏదైనా ప్రకటిస్తే అతను ఈ యొక్క ఉద్యమాన్ని, ఈ యొక్క నిరాదీక్ష విరమించుకునే అవకాశం ఉంది. లేకుంటే నేను కంటిన్యూ చేస్తా అని మాత్రం చెప్తున్నాడు. డాక్టర్స్ ఎంత బలవంతం చేసినా కూడా లేదు, ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైనా స్టేట్మెంట్ వస్తేనే నేను విరమించుకుంటానని చెప్తా ఉన్నాను. కాబట్టి ఈ విద్యార్థులకు, యువతకు, అదేవిధంగా ఇటువంటి ఒక ఉద్యమకారులకు బీజేపీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పి
పది రోజులు అయ్యి కూడా ప్రభుత్వం నుంచి ఎవరు కూడా కనీసం పరామర్శ కూడా చేయలేదు.
మన ఒక్కడు కూడా రాలేదు. తర్వాత వారు ఒక స్టేట్మెంట్ కనీసం జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాము, అది చేస్తాము కూడా ఇంతవరకు చెప్పలేదు. తర్వాత ఎప్పుడు మిగతా ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు, ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఎన్ని ఉద్యోగాలు ఫిలప్ చేశారు గతంలో, దీని మీద కూడా ప్రభుత్వం బయటకు చేయాల్సిన అవసరం ఉంది.